హాయ్ అండి, ఇవన్నీ అయితే మీషోలో లేటెస్ట్గా లాంచ్ చేసిన కలెక్షన్ అనమాట. సో చాలా బాగున్నాయి, నా మీ ఫేవరెట్ కలెక్షన్ అండి. సో ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సూపర్గా ఉంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లూకి మనకు మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చేసారు, అది కూడా గ్యాప్లో వస్తుంది. సో this look పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు అండి. కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఈ సారీ కోసం అయితే చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను అండి, ఫైనల్గా ఇప్పటికి కుదిరింది. సో బ్లాక్ కలర్ కాంబినేషన్కి ఇలా మస్టర్డ్ ఎల్లోలో మంచి లీఫ్ టైప్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుంది అసలుకి. విస్కోస్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది అండి. నాకైతే క్వాలిటీ సూపర్గా నచ్చేసింది. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి, గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది అండ్ ఆరెంజ్కి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్తో ఒకటి ఉంది అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. సో చక్కటి కలంకారీ థీమ్ తోని చాలా బాగా హైలైట్ చేశారు. కింద బార్డర్లో చూడండి ఎంత బాగా వచ్చిందో ప్యాటర్న్, అండ్ పైన ఇలా జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో రిచ్ లుక్ పళ్ళు, పళ్ళు ఏంటంటే ప్రింటెడ్లో వచ్చేస్తుంది అండి. మనకు పేర్ బోర్డ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకు బ్లౌజ్ చూసుకుంటే మెరూన్ ప్లెయిన్ అయితే ఇస్తారనమాట. లుక్ చాలా చాలా బాగుంది అండి. సో వీటి లింక్స్ కావాలి అనుకుంటే మాత్రం ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడైతే అవైలబుల్గా ఉంటుంది. అండ్ సారీస్ ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మాత్రం కింద మీకు ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదా, దాని కింద ఉన్న ప్లే బటన్ ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో అయితే ఓపెన్ అయిపోతుంది. దాని డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ అయితే ఉంటాయి. బాయ్.